ఆషాఢ మాసంలో వచ్చే బోనాల పండుగను తెలంగాణ ప్రజలు పవిత్రంగా జరుపుకుంటారు. కుల వృత్తుల సాంప్రదాయం ప్రకారం బోనాల పండుగలను భారీ ఎత్తున నిర్వహిస్తారు. పండుగ మొదటి రోజు మరియు చివరి రోజుల్లో ఎల్లమ్మ దేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అందులో భాగంగానే చిత్రపురి కాలనీలో బోనాల పండుగను ప్రజలు పెద్ద ఎత్తున జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో చిత్రపురి కాలనీ ప్రెసిడెంట్ అనిల్ కుమార్ వల్లభనేని, PSN దొర సెక్రటరీ లలిత, ట్రెజరర్ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో ప్రియాంక, రాము, శివశక్తి దాబా శివ, జోగిని సాయిప్రియ ఈ ఆధ్వర్యంలో ఎల్ఐజి కాలనీలో ఎల్లమ్మ తల్లికి తొలి బోనం సమర్పించారు. రంగరంగ వైభవంగా బోనాల వేడుకలు ముగిశాయి.
అమ్మవారి దయ, భక్తులందరూ విజ్ఞప్తి, దయచేసి అందరూ బయటికి రావాలండి, గుడి ఖాళీ చేయాలి. ఎల్ఐసి మెయిన్ బోనం వచ్చింది, గేటు బయట ఉన్నది. దయచేసి గుడి భక్తులందరూ బోనానికి ఆహ్వానం ఇవ్వగలరు. అందరూ గుడి ఖాళీ చేయాలి ప్లీజ్. నడవాలమ్మా, నడవాలి సార్. మీరు ఇక్కడ ఉండకండి సార్, నడవండి సార్. అదే ఏమ్మా ఉండకండి తల్లి, ఇక్కడ ఉంటారు. పదండమ్మా. ఏమ్మా అయిపోయిందా? ఏమ్మా ఇక్కడ ఆగుతారా? మీరు అక్కడ కొబ్బరికాయలు కొట్టే దగ్గర కూడా అందరూ బయటికి రావాలి. దర్శించుకున్న భక్తులందరూ బయటికి రావాలి. ఎల్ఐసి మెయిన్ బోనం వస్తుంది, అందరూ భక్తులందరూ బయటికి రావాలండి. జై దుర్గా మాతాకి. చిత్రపురి కాలనీ కుటుంబ సభ్యులందరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకొని బయటికి రావాలంటే దర్శించుకున్న భక్తులు ఏమండి ఇక్కడ ఆగకూడదు తల్లి, ఎదురుగా ఆగితే ఏం చేస్తారు? అటువైపు దండం పెట్టుకోవాలి మీరు. లేదమ్మా ఇక్కడ ఆగకూడదు. ఎల్ఐసి మెయిన్ బోనం వచ్చింది, తొందరగా నడవాలి, నడవాలి, గుడి ఖాళీ చేయాలి. దర్శించుకున్న భక్తులు ప్లీజ్ బయటికి రండి సార్, రండి బయటికి రండి. అయ్యి వదలేదా బయటికి రండి. నడవాలమ్మా, నడవాలి. ఇక్కడ ఆగకూడదు తల్లి, వెనకెంత లైన్ ఉందో చూడండి. మెయిన్ బోనం వచ్చింది ఎల్ఐసి, మీరు అడ్డుగా ఉన్నారమ్మా, పోవాలి, ఇక్కడ ఉండకూడదమ్మా, నడవాలి, నడవాలమ్మా, నడవండి, నడవాలి, నడవాలమ్మా, ఉండకూడదు, దారి అడ్డుగా ఉంటారు.
ఎల్ఐజి బోనం అమ్మవారి గుడి ముందు ఉన్నది. గుడిలో ఉన్న భక్తులందరూ కూడా బయట అమ్మవారి బోనం దగ్గరికి రావాలి. మెయిన్ బోనం ఎల్ఐజి నుంచి మన గుడి బయట, అమ్మవారి గుడి బయట ఉన్నది. భక్తులందరూ కూడా బయటికి రావాలి. ప్లీజ్, గుడి ఖాళీ చేయాలి, బోనానికి ఎదురు వెళ్ళాలి. అడ్డు ఉండకండి, ఇలా అడ్డుంటే ఎట్లమ్మా?
సంవత్సరాలు అంటే పద్నాలుగో సంవత్సరం మా కమిటీ ఇక్కడ ఉన్న అందరి సహకారంతో మేము ఇక్కడ అమ్మవారి పూజలు చేస్తున్నాము. అమ్మవారి దయ వల్ల మాకు ఇక్కడ అంతా మంచిగా జరుగుతుంది.
నా పేరు శ్రీనివాస్ అండి. నా పేరు శ్రీనివాస్ అండి. చిత్రపురి కాలనీ మెంబర్ని, ఎంఐజీ మెంబర్ని. నేను ఈ గుడి స్టార్టింగ్ నుంచి అన్ని విధాలుగా ఏ ప్రాబ్లం వచ్చినా అమ్మవారే మాకు అండదండలు. ఇక్కడ ఒకప్పుడు అంటే మీకు ఎలా చెప్పాలంటే, ఇక్కడ గృహప్రవేశాలు చేసి రో నెలకు ఒకటి, రోజు ఒక, అంటే మీకు చెప్పచ్చో లేదు, రోజు శవంగలు వేసేది. ఈ అమ్మవారిని ప్రతి ప్రతిష్ఠించుకొని మేము ఈ అమ్మవారిని ఎప్పుడైతే కొలుస్తామో
అమ్మవారి ఆలయం వచ్చే సంవత్సరం బోనాల కల్లా నమూనాగా రెడీ చేసుకునే విధంగా మేము ముందుకు సాగడానికి ప్రయత్నం చేస్తాం. ఏది ఏమైనా ఈ చిత్రపురి కాలనీలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఈరోజు కాలనీ నిలబడుతుంటే అమ్మవారి అనుగ్రహమే అని మా సభ్యులందరూ నమ్ముతాము. కాబట్టి అమ్మవారికి ఇక్కడ బోనాలు కానీ, దసరా కానీ, ఇక్కడ కన్నుల పండుగ అందరం కూడా కుల మతాలకు అతీతంగా అందరం కూడా కలిసిమెలిసిగా మేము పండుగ చేసుకుంటాం. కాబట్టి ఈరోజు ఇంత అత్యంత అత్యంత అద్భుతంగా ఈ అమ్మవారి ఇక్కడ బోనాల కార్యక్రమం జరిగిందని మేము భావిస్తాం. గవర్నమెంట్ సహకారం ఏమీ లేదండి. మా చిత్రపురి కాలనీ సభ్యుల సహకారమే, మా కుటుంబ సభ్యుల సహకారంతోనే మేము ఇక్కడ ఆలయం నిర్మాణం చేస్తాం.
చిత్రపురి కాలనీ ప్రెసిడెంట్ అండ్ టీం అందరికీ మరొకసారి కృతజ్ఞతలండి. ఈ అమ్మవారిని ఇంత రంగ అంగరంగ వైభవంగా రెడీ చేసి ప్రతి సంవత్సరం ఆయన ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా చేస్తున్నారండి బోనాలు. అమ్మవారిని దర్శించుకొని అలానే తీర్థ ప్రసాదాలు తీసుకొని వెళ్ళాలండి.
ఈ గుడి కట్టించడం జరిగింది. చాలా అంగరంగ వైభవంగా బోనాలు, దసరా చాలా బాగా జరుగుతుంది.
నడవాలండి ప్లీజ్ సార్, మీరు నడవాలండి, కింద పడిపోతాయి.
సత్యం గల అమ్మవారు ఈ అమ్మవారు.
జాగ్రత్త.
నేను ఏడు సంవత్సరాలప్పటి నుంచి, నా ఏడు ఏటప్పటి నుంచి నాకు అమ్మవారు వస్తుంది. ఈ అమ్మవారు దుర్గమ్మ. ఈ అమ్మ వచ్చి నాకు కనిపించి చెప్పింది, కాలనీలో అందరికీ చాలా బాగా సత్యంగా ఉంటది, చాలా బాగా అందరినీ కాచి కాపాడుతూ ఉంటది అమ్మవారు, ఎల్లవేళ ఉంటది. అనుకున్న
జరగాలి కొంచెం ప్లీజ్, జరగాలి. ఎదురు ఉండకూడదండి మీరు. మీరు ఎదురు వస్తే బోనం ఇబ్బంది అవుతుంది వాళ్ళకి, పక్కన రావాలి ప్లీజ్ అండి, మీరు జరగండి అమ్మా.
నెరవేరుతుంది. సంవత్సరం సంవత్సరం ఈ అమ్మవారి అంగరంగ వైభవంగా మా సొసైటీ ద్వారా నేను
అలానే చిత్రపురి భక్తులకి ఒక విన్నపం అండి, సాయంత్రం ఐదు గంటలకి హెచ్ఐజీ నుంచి పలహారం బండి అంగరంగ వైభవంగా ఈ చుట్టుపక్కల.